ఓం శ్రీ మాత్రే నమః. ఆరు నూరు అయినా సింహరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జూలై నెల చివరిలోపు జరగబోయే పూర్తి మార్పులు. మిమ్మల్ని చీయన్న వారే మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని పెను మార్పులు అయితే మీరు అద్భుతమైన మార్పులు అయితే చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు ఏ విధంగా ఉంటాయి, అసలు వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. సింహరాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో చాలా చక్కటి పెను మార్పులు అయితే చూస్తారు. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అనగా మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే ఈ సింహము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారు పర్వత ప్రాంతం నందుకు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. ఎందుకనగా సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటారు? నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటారు. కనుక ఈ సింహరాశికి చెందినటువంటి వారు కూడా నాయకత్వ లక్షణాలు అనేవి కలవారుగా ఉంటారు. వీరు రాజకీయాల్లో అధికంగా ఉంటూ ఉంటారు.
వృత్తి ఉద్యోగ రంగాల్లో ఈ రాశి వారికి కొన్ని సవాళ్ళు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. శ్రమ పెరుగుతుంది. ప్రణాళికాబద్ధంగా వెళ్ళిపోవడం వలన కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. అనారోగ్య సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ప్రతి అడుగు కూడా మీరు ఆచితూచి వేయాలి. ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం మీ కృషిపైనే ఆధారపడి ఉంటుంది. ఏకాగ్రతతో పనిచేయండి. ఇబ్బంది పెట్టే పరిస్థితులు అనేవి ఉంటాయి కనుక జాగ్రత్త. ప్రణాళికలను వాయిదా వేయవద్దు. శ్రద్ధతో పనిచేస్తే విజయం తథ్యం. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. శ్రమ పెరుగుతుంది. ఆవేశానికి మీరు అసలు గురి కావద్దండి. శాంతంగా ఉండండి. వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. జరగబోయే ఫలితాలను అంచనా వేసి పావులు కదపాలి. నవగ్రహ శ్లోకాలు చదవండి, మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వీరు కోరుకున్న జీవితం ఏ విధంగా ఉంటుందో ఆ జీవితం అయితే వీరికి సమయంలో లభించబోతోంది. జూలై నెల ముగిసే లోపుగా simharasi వారి జీవితంలో మీరు చాలా అద్భుతమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటి ఇప్పుడైతే మనం చూసేద్దాం. simharasi వారికి మిశ్రమ ఫలితాలు అందించే మాసం అని చెప్పవచ్చు. ఒకవైపు మీ యొక్క లాభస్థానమైన అంటే 11వ ఇల్లు చాలా బలంగా ఉండడం వలన వృత్తి, వ్యాపార మరియు ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. కానీ అదే సమయంలో మీ రాశిలో కేతువు అష్టమంలో శని మరియు ఏడవ ఇంట్లో రాహు ఉండడం చేత ఆరోగ్యం, వ్యక్తిగత జీవితం మరియు భాగస్వామ్య సంబంధాలలో తీవ్రమైన ఒత్తిడి, గందరగోళం మరియు సవాళ్లు ఏర్పడతాయి. ఇది మీ యొక్క బాహ్య విజయానికి అంతర్గత శాంతికి మధ్య సమతుల్యం పాటించాల్సినటువంటి సమయము. వృత్తిపరంగా ఇది మీకు అత్యంత అనుకూలమైన మరియు విజయవంతమైన మాసంగా చెప్పాలి. మీ పదవింటి అధిపతి అయిన శుక్రుడు మొదట పదవింట్లో, ఆ పైన లాభస్థానంలో సంచరించడం చేత మరియు లాభస్థానంలో గురుడు ఉండడం చేత మీరు కెరియర్లో ఉన్నత శిఖరాలు అధిరోధిస్తారు. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న పదోన్నతులు, జీతాల పెంపు మరియు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు మీకు లభిస్తూ ఉంటాయి. మీ పేరు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఎంత పనిభారం ఉన్నప్పటికీ కూడా మీ యొక్క నాయకత్వ లక్షణాలతో అన్ని పనులను కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశాలు కూడా మీ జీవితంలో ఏర్పడతాయి. ఈ సమయంలో ఆదాయ ప్రవాహం బలంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఈ సమయం ఎక్కువ భాగం మీ లాభాధిపతి అయిన బుధుడు 12వ అంటే వ్యయస్థానంలో ఉండడం చేత మరియు రాశి అధిపతి సూర్యుడు కూడా జూలై 16 తర్వాత నుండి కూడా మీ 12వ ఇంట్లోకి వెళ్ళడం వలన సంపాదనకు మించి ఖర్చులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం, విదేశీ ప్రయాణాలు లేదా అనవసరమైన విలాసాల కోసం మీరు డబ్బు కూడా అధికంగానే ఖర్చు చేస్తూ ఉంటారు. అయితే 11వ ఇంట్లో గురుడు శుక్రుడు ఉండడం చేత ఆదాయానికి లోటు ఉండదు. పెద్ద పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం కూడా మంచిది. ఆరోగ్యం విషయంలో ఈ సమయంలో కొంచెం అధికంగానే శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుందండి. చూసారు కదండి, simharasi వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం.
సింహరాశి వారికి శారీరక బలముతో పాటు మనోబలము కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతూ ఉంటుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కచ్చాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టుగుమ్మన, చాటుమట్టుతనము, నమ్మించి మోసం చేయటం లాంటి గుణములు ఉన్నవారు అసలు నచ్చరు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుందండి. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరిట్టే నమ్మేస్తూ ఉంటారు. జాలి, గురుదృశ్యం కనిపించినచో వీరు ఇతరుల కష్టాల పాలు కాకుండా వారి బాధ్యతలను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తూ ఉంటారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. అయితే simharasi వారి స్వభావం ఏమిటి అంటే మోసము చేయుట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావము కాదు. అందరూ వీరి మాటకు లోబడి ఉండాలి అని, వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకము. అయితే ఈ simharasi వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము వీరికి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. ఈ రాశి వారు ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వివాహమాడి ఆమెను ఒక ప్రేమ దేవతలాగా ఆరాధించవలెనని ఆదర్శం వీరికి ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగము కలగవచ్చు. ఈ రాశి వారికి వీరు కోరుకున్న ప్రేమతత్వము లభించినప్పుడు జీవిత సౌధము కూడా కూలిపోయినట్లుగా వీరు బాధపడతారు అవకాశం కలదు. simharasi వారికి స్త్రీ జనాకర్షణ అధికంగా ఉంటుంది. వీరి ఆవేశము చేత ఆకర్షింపబడినటువంటి కొందరు స్త్రీలతో వీరు సులభంగా ప్రణయ కలాపాలతో ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యత కూడా కలిగి ఉంటారు. చూసారు కదా, simharasi వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.